Hello hi friends, welcome to my channel Sunitha Venkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి ఏపీ ప్రభుత్వం అదిరిపోయేటువంటి రెండు ఆప్షన్లు అయితే విడుదల చేశారు. అయితే ఈ ఆప్షన్లు ఈ ఒక్కటి చేసుకుంటేనే ఈ ఆప్షన్ల ద్వారా మీకు పెన్షన్ అయితే వస్తుంది. సో ఒకవేళ మీరు ఈ ఒక్కటి చేసుకోలేకపోతే కనుక మీకు ఈ పెన్షన్ అయితే రాదు. అయితే మీరు ఏం చేసుకోవాలి ఏంటి దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలియజేస్తాను. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా అయితే వచ్చిందండి. ఆ నోటిఫికేషన్ కూడా మీకు ఈ వీడియోలో చెప్తాను. ఇక వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఏపీకి సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా కంపల్సరిగా మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే దీనికి సంబంధించిన నోటిఫికేషన్ చూడండి. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే పెన్షన్ అప్పీల్ ఆప్షన్ అనేది వచ్చింది. సో పెన్షన్ అప్పీల్కు ఏం చేయాలి? సో మనకు పెన్షన్ రద్దు లేదా పెన్షన్ రకం మార్పుతో నోటీసు పొందిన వారికి ఏమైనా అప్పీల్ చేసుకోవాలి అనుకుంటే కనుక ఎంపీడీఓ కార్యాలయం కార్యాలయంలో డాక్యుమెంట్స్ అనేది అందించి అప్పీల్ చేసుకోవచ్చు. సో ఇక్కడ ఫస్ట్ వచ్చేసి మనకు అప్పీల్ కొరకు అర్జీ అనేది ఇవ్వాల్సిందైతే ఉంటుంది. ఎంపీడీఓ గారికి ఆధార్ కార్డు జిరాక్సు కాపీ, పెన్షన్ రద్దు, అలాగే పెన్షన్ మార్పు నోటీసు, సదరం సర్టిఫికేటు పాతది, సదరం సర్టిఫికేట్ కొత్తది అనేది మీరు ఇవ్వాల్సిందైతే ఉంటుంది. అలాగే పెన్షన్దారునికి సంబంధించినటువంటి ఏమైనా హాస్పిటల్ చికిత్స పొందుతున్నటువంటి డాక్యుమెంట్స్ అనేది ఏవైనా ఉంటే అవి అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. అప్పీల్ చేసుకున్న వారిలో ఎంపీడీఓ లాగిన్ నుండి మరొకరు మనకు రీసెంట్గా నోటీస్ జారీ చేస్తారు. అలాగే పెన్షన్దారులు మరొకరి రీసెంట్ రీ అసెస్మెంట్ కొరకు హాజరు కావాల్సి అయితే ఉంటుంది. అలాగే మనకు అప్పీల్ కొరకు జిల్లా ఆసుపత్రికి వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు. ఎంపీడీఓ గారి ద్వారా అసెస్మెంట్కు వెళ్ళమని నోటీసులు ఇచ్చిన తర్వాత మాత్రమే నిర్దేశించినటువంటి హాస్పిటల్కు అయితే వెళ్ళాలి. అయితే దీనికి సంబంధించి ఆప్షన్ కూడా విడుదల చేశారు. సో ఇక్కడ మీకు మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ dear all disable pension appeal option provided in S S pension M P D O లాగిన్లో అయితే ఇవ్వడం అయితే జరిగింది. అలాగే అప్లోడ్ డాక్యుమెంట్స్ పెన్షనర్స్ రిక్వెస్ట్కి సంబంధించి, అలాగే పెన్షనర్కి సంబంధించినటువంటి అప్పీల్ లెటర్ అని చెప్పేసి, సో ఈ రెండు ఆప్షన్లు అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో దీని ద్వారా ఏంటంటే పెన్షన్దారులకు సంబంధించి ఎవరైతే మనకు ఫైనల్ అప్పీల్కు సంబంధించి అప్లై చేసుకోవాలని చెప్పేసి వెయిట్ చేస్తున్నారో అలాంటి వాళ్లకు ఈ ఆప్షన్ అనేది విడుదల చేశారు. సో తప్పనిసరిగా మీరు ఎంపీడీఓ గారి దగ్గరికి వెళ్ళి సో దీనికి సంబంధించిన సెర్చ్ చేసుకోండి. దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలంటే మీరు ఎగ్జాక్ట్గా సచివాలయానికి వెళ్తే కనుక వాళ్ళు క్లారిటీగా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తారు. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching. Thank you. Have a nice day.